హలో అండి అందరికీ నమస్తే ఈరోజు వీడియోలో మనం వినబోయే కదా ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథని వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి మరి లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం ఓ రోజు నేను ఆఫీస్లో బిజీగా ఉన్న సమయంలో నా కొలీగ్స్ టీ నా దగ్గరికి వచ్చి నేను అర్జెంటుగా ఓ ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలి మన బాస్ని ఓ గంట పర్మిషన్ అడిగితే నీ పని వేణుక అప్పగించి వెళ్ళమని చెప్పాడంటూ తను చేయాల్సిన ముఖ్యమైన పనికి సంబంధించిన ఫైల్ ఒకటి నా చేతికిచ్చాడు సరే వేణు నేను చూసుకుంటాలే నువ్వు వెళ్ళు అన్నాను నిజానికి శ్రీధర్ ఎప్పుడు టైంకి ఆఫీస్కి వచ్చి ఆఫీస్ అయ్యాకే వెళ్తాడు ఎప్పుడు పర్మిషన్ తీసుకుని వెళ్ళటమో ఆఫీస్కి లీవ్ పెట్టడమో చేయడు పర్మిషన్ తీసుకుని మరీ వెళ్తున్నాడంటే చాలా ముఖ్యమైన పని అయి ఉంటుందని అనుకున్నాను అలా నా పనితో పాటు శ్రీధర్ పనిని కూడా కంప్లీట్ చేసి ఆఫీస్ అయిపోయాక ఇంటికి వెళ్ళిపోయాను ఆ మరుసటి రోజు ఆఫీస్ లంచ్ టైంలో శ్రీధర్ నేను పక్కపక్కన కూర్చొని కూర్చుని లంచ్ ఇస్తూ నేనేదో అర్జెంట్ పని మీద బయటకు వెళ్ళినట్టున్నావు ఆ పని పూర్తయిందని శ్రీధర్ అడిగాను అందుకు శ్రీధర్ అయింది వేణు అన్నాడు ఆ పనేటంటో తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేకున్నా ఎందుకో మా మధ్య ఉన్న చెరువు అడగకుండా ఉండలేకపోయా ఇంతకీ ఆఫీస్లో అంత ముఖ్యమైన పని ఉన్నా పర్మిషన్ తీసుకుని వెళ్ళాల్సినంత అర్జెంట్ పని శ్రీధర్ అడిగా అందుకు శ్రీధర్ అవును చాలా ముఖ్యమైన పని నేను ఎప్పటినుంచో మా నాన్నని ఓల్డేజ్ హోమ్లో చేర్పించాలని చూస్తున్నా ఈ మధ్యనే మన ఆఫీస్కు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆనంద నిలయం ఓల్డేజ్ హోమ్ గురించి తెలిసింది వయసు పిల్లవాళ్లకు అన్ని సౌకర్యాలతో కూడిన ఓల్డేజ్ హోమ్ ఏంటంటే ఆనంద నిలయం ద బెస్ట్ అని చెప్తే వాళ్ళ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి డబ్బు కట్టి నాన్న కోసం అందులో ఓ గదిని తీసుకున్నాను ఆ గదిని ఆయనకి సౌకర్యంగా ఉండేలా ఏర్పాటు చేసి అక్కడ ఉన్న వాళ్ళలో కొంతమందితో మాట్లాడి నాన్న కాస్త కనిపెట్టుకుని ఉండమని చెప్పొచ్చేసరికి రాత్రి ఏడైంది అని చెప్పాడు శ్రీధర్ శ్రీధర్ మాటలు విన నేను ఏంటి మీ నాన్నగారిని ఏజ్ హోంలో చేర్పించావా ఎందుకు నువ్వు మీ అన్నయ్య ఉన్నారు కదా ఒకరు కాకపోతే మరొకరు చూసుకోవచ్చు హాయిగా తలా ఓ నెలలో రెండు నెలలో చూసుకోక పాపం పెద్దయ్యను ఎవరూ లేని వాళ్ళ ఏజ్ హోమ్లో ఎందుకు చేర్పించినట్టు అడిగాను అందుకు శ్రీధర్ నిజానికి ఈ నాన్నని అక్కడ చేర్పించడం నాకు ఇష్టం లేదు వేణు కానీ ఏం చేయను తప్పని పరిస్థితిలో చేర్పించాల్సి వచ్చింది అని చెప్పాడు ఏంటా తప్పని పరిస్థితులు అడిగా అందుకు శ్రీధర్ అమ్మ నాళ్ళకి వయసు ఉండడంతో ఊరు నుండి తీసుకొచ్చుకుని అన్నయ్య నేను చెరువు రెండు నెలలు వాళ్ళ బాధ్యత తీసుకోవాలని నిర్ణయించుకుని ముందు అన్నయ్య తన ఇంటికి తీసుకెళ్ళాడు ఆ తర్వాత మా ఇంటికి తీసుకొచ్చుకున్నాను అలా ఎనిమిది సంవత్సరాలుగా అమ్మ నాన్ను మా దగ్గర ఉంటూ బాగానే గడిచిపోయింది కానీ రెండు సంవత్సరాల క్రితం అమ్మ ఉన్నట్టుండి అనారోగ్యంతో కాలం చేసింది అప్పటి నుంచి మొదలైంది సమస్య మా నాన్నతో మాకు ఇరవై నాలుగు గంటలు తన పక్కన ఎవరో ఒకరు ఉండాలంటారు ఉదయం లేస్తే నేను నా భార్య ఆఫీస్కి వెళ్ళేవాళ్ళం పిల్లలు స్కూల్కి వెళ్ళేవారు అక్కడికి ఉదయాన్నే లేచి నా భార్య టిఫిన్ భోజనం తయారు చేసి వాటితో పాటు రోజు టైంకి వేసుకోవాల్సిన మందులన్నీ టేబుల్ మీద సర్ది వెళ్తుంది సాయంత్రం మేము ఆఫీస్ నుంచి తీరొచ్చి చూస్తే అన్నీ అలాగే ఉంటాయి భోజనం కూడా సరిగ్గా తినడు అదేంటి నాన్న అని అడిగితే వంటలు నచ్చలేదంటాడు నాకేమైంది ఇప్పటి నుంచి అన్ని మందులని కోపడతాడు అవన్నీ ఆయన తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో అర్థం కాదు చిన్న పిల్లల చాదస్యం చేస్తే భరించేంత సమయం ఈ రోజులో ఎవరికి ఉంటుంది నాన్న ప్రవర్తనకి విసికొచ్చి మా అన్నయ్య ఇక నాన్నని చూడటం నా వల్ల కాదురా ఇక నుండే నాన్నని నువ్వే చూసుకో అని తన చేతులు తెలుపుకున్నాడు అన్నయ్యలాగా నేను అలా చేరానని నాన్నని రెండు సంవత్సరాలుగా నేనే చూసుకుంటున్నాను కానీ రోజురోజుకి నాన్న చాదస్తం మరీ అవటంతో భరించలేకపోయి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పాడు చీతల్ అందుకు నేను అలా అంటే ఎలా చీతల్ వయసైపోయిన అయిపోయిన తల్లిదండ్రులు చిన్నపిల్లలతో సమనం అంటారు అలా అంటే ఎలా అన్నాను చిన్నపిల్లరా చిన్నపిల్లలు చేస్తే భరించవచ్చు కానీ పెద్దవాళ్ళు చిన్నపిల్లలాగా చేస్తే ఎలా భరిస్తాం వేణు ఏమైనా అంటే చిన్నప్పుడు మిమ్మల్ని చూడలేదా ఇప్పుడు మమ్మల్ని చూడరా అంటారు మన తల్లిదండ్రులకి వృద్ధాప్యం వచ్చేవరికి మనకు చూసావు కదా యాభై సంవత్సరాలు ఓ ఓవైపు పిల్లలు పెద్ద అవుతుంటారు వాళ్ళ చదువులు బాధ్యతలు మరోవైపు మన ఆరోగ్యం కుటుంబం ఇలా అన్నింటినీ చూసుకుంటూ ఇంకా వాళ్ళ చాదస్తాలను భరించాలంటే ఈ రోజుల్లో ఎవరికంత ఒప్పుకోంటుంది చెప్పు వారు ఎంత బాగా చూసుకున్నా ఇంకా వాళ్ళకి ఏదో లోపం చేస్తున్నామని దెబ్బి పొడుస్తూ మనకు మనశ్శాంతి లేకుండా చేస్తారు అందుకే నాన్న ఓల్డేజ్ హోమ్లో ఉంటేనైనా వాళ్ళ వయసు వాళ్ళతో కబులు చెప్పుకుంటూ వాళ్ళు ప్రశాంతంగా ఉంటే మనం మన శాంతి మనం మనశ్శాంతిగా మన పనులను చేసుకోవచ్చని ఈ నిర్ణయం తీసుకున్నా రెండు నెలలుగా వెతుకుతున్నాను నాన్నకి ఏ లోటు లేకుండా అన్ని సౌకర్యాలున్న ఓల్డేజ్ హోమ్ గురించి వారం క్రితమే ఆనంద నిర్ణయం గురించి తెలియడంతో నాన్నని అక్కడ జాయిన్ చేశాను కనీసం ఇప్పటికైనా నాన్నకి మా విలువ తెలిసి వస్తే బాగుండని కోరుకుంటున్నాను అన్నాడు జీతర్ అప్పటికే మా ఇద్దరి లంచ్ పొగడంతో సరే పదా అని ఎవరి సీట్లో వాళ్ళం వెళ్ళి కూర్చున్నాం ఆ రోజు ఆఫీస్ అయ్యి ఇంటికి వచ్చాక శ్రీధర్ చెప్పిన మాటలే నాకు పదే పదే గుర్తొచ్చాయి ఈ వయసులో మనకు వాళ్ళని చూసుకునేంత ఓపిక ఎక్కడుంటుంది అని మనం ఏ వయసు వాళ్ళమైతే ఏంటి మనకు జన్మనిచ్చిన బ్రతికినంత కాలం ఎలా ఉన్నా చూసుకోక తప్పదు ఇంచుమించు నాది శ్రీధర్ లాంటి సమస్యనే అయినా నాన్న నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా నాన్న గురించి నేను శ్రీధర్ల ఆలోచించలేకపోయాను నాన్న నేను ఎంత ప్రేమించినా నాన్న నన్ను అర్థం చేసుకోలేకపోయేటంటూ బాధపడుతున్న నేను అప్రయత్నంగానే గతంలోకి వెళ్ళాను నాన్న పేరు విశ్వనాథం అమ్మ జానకి వాళ్ళకి మేము ముగ్గురు సంతానం నేను అన్నయ్య రఘు చెల్లెలు పద్మ నాన్న మా ఊరికి సర్పంచ్ తన స్వార్థానికి ఆలోచించకుండా ప్రజల మేలు కోరుకునే మనిషి తనకున్నదంతా ఖర్చు పర్వాలేదు కానీ ఊరి జనమంతా బాగుండాలని కోరుకునే మనిషి నాన్నకి తన తండ్రి వచ్చిన ఇరవై ఎకరాల పొలంలో దాదాపు పది ఎకరాల పొలాన్ని నమ్మి మరీ ఊరి అభివృద్ధికి ఖర్చు చేశాడంటేనే తెలుస్తుంది నాన్న మంచితనం ఏంటో అన్నయ్యని నన్ను చెల్లని ఊళ్ళో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చేర్పించారు నాది అనేది పదవ తరగతి పూర్తి కాగానే చదువు మానేసి మనకున్న వ్యవసాయాన్ని చూసుకుంటూ ఊరి అభివృద్ధి గురించి ఆలోచన చేయమన్నాడు అన్నయ్యకి మొదటి నుండి చదువు మీద పెద్దగా ఆసక్తి లేకపోవడంతో నాన్న చెప్పిన వెంటనే చదువు మానేసి నాన్న వెంట తిరుగుతూ పొలం పనులు చూసుకోవడం అలవాటు చేసుకున్నాడు కానీ నాకు నాన్న చెప్పినట్టు చదువు మానేసి ఆ పనులను చేయటం నాకు ఇష్టం లేదు ఎలాగైనా నాన్న నొప్పించి కాలేజీలో చేరాలనుకున్నాను నాన్న అంటే నాకు చాలా గౌరవం అంతకు మించి భయం కూడా నాకు ఏది కావాలన్నా అమ్మ ద్వారా అడిగి తీర్చుకోవడమే కానీ నాన్నని నేరుగా నేను ఎప్పుడు ఏది అడిగింది లేదు అలా అమ్మ ద్వారా నేను ఇంటర్ చదవటానికి నాన్న నొప్పించి పక్కూలో ఉన్న ఇంటర్ కాలేజీలో చేరాను ఇష్టం లేకున్నా బలవంతంగా ఇంటర్లో జాయిన్ అయ్యాను కానీ నాన్నకి నచ్చిన కొడుకులా ఉండలేకపోయాను అన్నయ్యలో నేను ఉండటం లేదని వద్ద చదువుకుంటున్నాను నాన్నకి నాకు మధ్య తెలియకుండానే దూరం పెరిగిపోయింది ఎలాగోలా నాది ఇంటర్ పూర్తయింది మొదటి నుంచి నాకు ఇంజనీర్ చదవాలనుండతో తెలిసిన వాళ్ళ దగ్గర బుక్స్ తీసుకొని ఎంసెట్కి ప్రిపేర్ అయ్యాను రాత్రి పగలు కష్టపడి చదివి ఎగ్జామ్స్ బాగా రాశాను నాకు ఒకవేళ ఎంసెట్లో సీట్ వచ్చినా నాన్న నేను ఇంజనీర్ చదవడానికి ఒప్పుకుంటానన్న నమ్మకం నాకు లేదు అయినా ఎప్పటిలాగే అమ్మ ఉంది కదా ఈసారి కూడా అమ్మ ద్వారానే నాన్నను ఒప్పించే ప్రయత్నం చేయాలనుకున్న కానీ ఇందులోనే ఎవరు ఊహించని విధంగా అమ్మాయి కుండపోటొచ్చి కాలం చేసింది ఎప్పుడూ ఊరి ప్రజల సంతోషమే తన సంతోషంగా భావించే నాన్న అమ్మపోయిన బాధ నుండి త్వరగానే కోలుకున్నాడు అన్నయ్య చెల్లెలు పది పదిహేను రోజులు బాధపడ్డా ఇక తిరిగి రాదనే వాస్తవాన్ని జీర్ణించుకుని వాళ్ళు మామూలు మనుషులయ్యారు కానీ నేను ఎలా కోలుకోలేకపోయాను అమ్మ అంటే నాకు చాలా ఇష్టం స్కూల్లో కాలేజ్లో నాకు ఎంతమంది స్నేహితులు ఉన్నా నా బాధలు సంతోషాలు ఎప్పుడూ అమ్మతోనే పంచుకునేవాణ్ణి అమ్మ నాకు కేవలం అమ్మే కాదు మంచి స్నేహితురాలు కూడా ఉన్నట్టుండి అమ్మ దూరం అవడం నేను తట్టుకోలేకపోయాను అమ్మ చనిపోయిన పదిహేను రోజులకు నా ఎంసెట్ రిజల్ట్స్ వచ్చాయి అందులో నాకు మంచి ర్యాంక్ సాధించాలని తెలిసిన సంతోషం అనిపించలేదు ఎందుకంటే నా సంతోషాన్ని పంచుకునే అమ్మ లేదని మరింత బాధపడ్డాను ఆకలి అయ్యేది కాదు అన్నం తిననిపించేది కాదు ఇంట్లో ఎటు చూసినా అమ్మనే గుర్తొచ్చి పిచ్చివానయ్యాను నాన్న ఎప్పట్లాగే ఇంట్లో ఉన్నా మా గురించి పట్టించుకోకుండా తన పనులు తాను చేసుకుంటూ పోయేవాడు నాతో ఇంటర్ చదువుల కొంతమంది స్నేహితులు నా పరిస్థితిని చూడలేక ఒరే వేణు ఇలా ఉంటే ఎలారా కౌన్సిలింగ్ స్టార్ట్ కాబోతుంది మీ నాన్న ఒప్పించి ఇంజనీరింగ్ కాలేజీలో చేరిపోరా అన్నారు అంటే ఏదో అమ్మ చెప్పడం వల్ల ఒప్పుకున్న నాన్న మళ్ళీ నేను ఇంజనీరింగ్ చూస్తానంటే ఒప్పుకుంటా నమ్మకం నాకు లేదు నేను అమ్మ ఆలోచన నుండి బయటపడాలన్నా చదువుకోవాలన్నా నా కోరిక నెరవరన్నా నేను ఇంజనీరింగ్లో జాయిన్ కావాలి కానీ ఎలా నాన్నని ఒప్పించాలి అని బాగా ఆలోచించి అమ్మని తలుచుకుని ధైర్యం చేసి నాన్నకి విషయం ఇదే అని చెప్పాను ఎప్పట్లాగే నాన్న అవుతున్నాడు చదువుకున్న చాలు నాకు ఆయనకి సహాయంగా ఉండు అన్నాడు లేదు నాన్న నేను చదువుకోవాలనుకుంటున్నాను అన్న వినలేదు నేను ఎంత చెప్పినా నాన్న కానీ ఊర్లో నేను పదవ తరగతి వరకు చదువుకున్న స్కూల్లోని శేఖరం మాస్టర్తో నాన్న అడిగించాను ఆయన చదువు మీద నాకున్న పట్టుదల గురించి నాన్నకు నచ్చ చెప్పాడు ఆయన మాటని కాదని లేక నాన్నని చదువుకోవడానికి ఒప్పుకున్నారు అలా నుంచి నాన్నకు నాకు మరింత దూరం పెరిగింది బుక్స్కి నా చేతి ఖర్చులకి నాన్నని డబ్బడగలంటే భయం వేసి సాయంత్రం పూట ఇంటి దగ్గర ట్యూషన్స్ చెప్పేవాడిని అలా చూస్తుండగానే నాలుగు సంవత్సరాలు గడిచి ఇష్టం లేకుండానే నేను ఇంజనీరింగ్ పూర్తి చేశాను ఈ లోపే నా చెల్లెలు పద్మ అన్నయ్య రౌకి పెళ్ళిళ్ళయ్యాయి నా ఇంజనీరింగ్ పూర్తయిన కొన్ని రోజులకే నాకు ఉద్యోగం రావటం ఆ తర్వాత రెండు సంవత్సరాలకు నాతో పాటు పనిచేసే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం అంతా చకచకా జరిగిపోయాయి నా పెళ్ళి కూడా నాన్న ఇష్టప్రకారం జరగకపోవడంతో నాకు నాన్నకు దూరం మరింత పెరగడానికి కారణమైంది నాన్న నన్ను పిలిచినా పిలువకున్న పండుగలకు ఆఫీస్లో సెలవులు దొరికినప్పుడల్లా మా ఊరికి నా భార్యను తీసుకుని వెళ్ళొస్తుండేవాణ్ణి అన్నయ్య వదనలు చూసుకున్నంత ప్రేమగా నాన్న నన్ను నా భార్యను చూడకపోయేవారు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉన్నా పెరిగిన ఊరిని సొంత మనుషులను చూడాలనిపించినప్పుడల్లా వెళ్ళేవాడిని అలా ఐదు సంవత్సరాలు గడిచే ఇద్దరు పిల్లలు ఒక పాప బాబు వాళ్ళతో కూడా నాన్న అంతంత మాత్రంగానే ఉండేవారు నాన్నకి వయసు అయిపోయిన సేవా కార్యక్రమాలు ఊరు బాగుకలంటూ వెళ్ళడం మాత్రం మాడలేదు అలా ఓ పదిహేను సంవత్సరాలు గడిచిపోయాయి ఉన్నట్టుండో రోజు నాన్నకు కాలు చెయ్యి పనిచేయకపోవడంతో హైదరాబాద్కి తీసుకొచ్చారు డాక్టర్ బ్రెయిన్ స్ట్రోక్ అని ఈ వయసులో తిరిగి మామూలు మనిషి కష్టం కష్టమన్నారు పదిహేను రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చి డిశ్చార్జ్ చేశారు ఆ సమయంలో మా అన్నయ్య వదినలు నన్ను ఊరుకు తీసుకెళ్తే కష్టం ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలీదు అందుకని నాన్ననిక విధట ఈ దగ్గరే ఉండలేయడం మంచిదని అన్నయ్య వదినలు చేతులు తుప్పుకున్నారు మొదట్ నుండి నా పట్ల అసంతృప్తిగా ఉన్న నాన్న నాతో రావడానికి నిరాకరించారు అన్నయ్య తప్పదని వారించడంతో నాన్నకు మా ఇంటికి రావడానికి తప్పలేదు నాన్నని దగ్గరుండి చూసుకోవడం కోసం ఓ మనిషిని నియమించాను ఇరవై నాలుగు గంటలు నాన్న పక్కనే ఉంటూ జాగ్రత్తగా చూసుకున్న నాన్న మా ఇంట్లో సంతోషంగా లేడు సమయానికి వేసుకోడు సరిగా తినరు పోనీ బయటి మనిషి నాన్నకి సహాయంగా ఉండటం ఇష్టం లేకే ఇలా ప్రవర్తిస్తున్నాడేమో అనుకుని అప్పటినుంచి నాన్నకాన్ని నేనే దగ్గరుండి చేయటం మొదలుపెట్టినా ఆయనలో ఎటువంటి మార్పు రాలేదు మంచం నుండే మమ్మల్ని సాధించేవారు ఆయన ప్రవర్తన మాకు ఇబ్బందిగా ఉన్నా ఆయనకి ఎదురు తిరిగి ఒక్క మాటైనా ఎప్పుడూ ఆడేవాళ్ళం కాదు నేను నా భార్య పిల్లలం అలా ఆరు నెలలు అలా ఆరు నెలలుగా నాన్నని ఎంత బాగా చూసుకున్నా ఆయన మమ్మల్ని అర్థం చేసుకోకుండా అలాగే సాధిస్తుంటే అసలు ఏంటి నాన్న నీ సమస్య అడిగాను ఆ రోజు తెలిసింది నాన్న మనసులో నా మీద ఎంత కోపం పెంచుకున్నాడో చిన్నప్పటి నుండి ఎప్పుడు నా మాట విన్న నువ్వు నన్ను లెక్క చేయ నువ్వు ఈరోజు నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడని తెలిసి కూడా నన్ను బాగా చూసుకున్నట్టు నటిస్తున్నావంటే అదంతా నా ఆస్తి కోసమే కదా అన్నాడు ఆ క్షణం నాన్న నోటి వింటూ వచ్చిన మాటలు నన్ను చాలా బాధించాయి ఇంత చేసినా నన్ను నేను అర్థం చేసుకుంది ఇంతేనా అనుకున్నాను ఆ వెంటనే ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు నన్ను నా పెద్ద కొడుకు దగ్గరికి పంపించు అన్నాడు నాపై అలాంటి ఉద్దేశం పెంచుకున్న నాన్నకి నేను ఎంత చేసినా అర్థం చేసుకోవాలని అనే దగ్గర తిరించి వచ్చాను ఏవండి ఎంతసేపు అయింది ఆఫీస్ నుండి వచ్చి అని నా భార్య అన్న మాటల గులికిపడి గత నుండి తీరుకున్నాను ఇందాక వచ్చాను శైలు ఏదో ఆలోచనలో పడి అలాగే కూర్చుండిపోయాను చెప్పాను అలా ఓ పదిహేను రోజులు గడిచాక నా చెల్లెలు పద్మ నుండి ఫోన్ అన్నయ్య నాన్న పెద్దన్న ఇంట్లో లేడన్నయ్య నాన్న చూసుకోవడం కష్టమని ఆయన్ని ఏజ్ హోమ్లో చేర్పించారన్నయ్య అంతేకాదు నాన్న ఆస్తిని అంతా బలవంతంగా వాళ్ళ పేరే రాయించుకున్నారన్నయ్య అని చెప్తూ బోర్ని ఏడ్చింది ఆ మాటలు వింటుంటేనే నా కళ్ళ వెంట నీళ్లు దారల్లా కాగుతున్నాయి వెంటనే బయలుదేరి మా ఊరికి వెళ్ళి నాన్న ఉండే ఓల్డ్ ఓల్డేజ్ హోమ్ అడ్రస్ తెలుసుకుని అక్కడికి వెళ్ళాను నాన్న బెడ్పై దిగులుగా పడుకున్న తీరు నాకు చాలా బాధను కలిగించింది నాన్న దగ్గరికి వెళ్ళి భయంగానే నాన్న అని పిలిచాను నా పిలుపుకి నాన్న వేణు వచ్చావా నాకు తెలిసిరా నువ్వు వస్తావని అన్నయ్య బలవంతంగా నా చేత ఆశను రాయించుకొని నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాననే కనికరం కూడా లేకుండా నన్ను ఇక్కడ చేర్పించి వెళ్ళారా అని కంటతటి పెట్టుకున్నాడు నా మీద కల్మషం లేని నీ ప్రేమను అర్థం చేసుకోకుండా నేను అపార్థం చేసుకున్నాన్రా అని బాధపడి నన్ను క్షమిస్తావా వేణు అడిగాడు చా మే నన్ను క్షేమాపణ కోరడం ఏంటి నానా అని మీరికి మిదుట ఒక క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీలేదని వెంటనే నాన్న తీసుకొని ఇంటికి వచ్చాను నాన్న సంపాదించిన ఆస్తి గురించి నేను ఎప్పుడూ ఆశప్పలేదు నాకు ఆ అవసరం కూడా లేదు నాన్న కనీసం ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మరి దండి రుచి కదా ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబెర్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటివైనా మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో వింటాను థ్యాంక్స్ ఫర్ లిసినింగ్